ఈ పాప నీ పేరేంటి? నీ పేరేంటి? మౌలిక. బాగున్నావా? నీ పాపమ్మా
కానీ అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఏమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఎవరు తీసుకెళ్లారమ్మా మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్లారు?
మేమే తీసుకెళ్ళాము. పాస్టర్ ఫోన్ చేశాడు, పేరెంట్స్ మీట్లు అనేసి అక్కడ వెళ్ళాము. అప్పుడు తినేసినది.
అంటే మీరు కూడా తిన్నారు కదా?
మేము తినలేదు, పిల్లలు తిన్నారట.
నువ్వు తినలేదా? ఎన్ని గంటలకు వచ్చింది మరి తిన్న తర్వాత? ఎంత టైంకి వచ్చింది? వాడు భోంచేసి
ఆదివారం రోజు 10 గంటలకి.
అప్పటి నుంచి ప్రారంభమైంది.
శనివారం ఈవినింగ్ అతను బయట వాళ్ళు తీసుకొచ్చి ఆ బిర్యానీను స్నాక్స్ అవి పెడితే శనివారం ఈవినింగ్ పిల్లలు తిన్నారు. సో సండే మార్నింగ్ కి సిమ్టమ్స్ స్టార్ట్ అయినాయి. హాస్పిటల్కి తీసుకురాకుండా అతను ఇమీడియట్ గా భయపడిపోయి పేరెంట్స్ ని పిలిచి, పేరెంట్స్ ని మీ పిల్లల్ని మీరు ఇంటికి తీసుకెళ్ళిపోండి అని ఇంటికి పంపించేశారు sir. That is the mistake. Actual గా పక్కనే మన దగ్గరలోనే సిహెచ్సి ఉంది సార్. సో అక్కడ హైడ్రేషన్ ఇచ్చినట్టు ఐవీ ఫ్లూయిడ్స్ ఇస్తే కనుక అసలు ఏమీ ముగ్గురు పిల్లలు కూడా చనిపోయేవారు కాదు. వాళ్ళు అతను భయపడి వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళమని పేరెంట్స్ ని పిలిచేటప్పటికి ఆ 2 డేస్ లో ఈ మల్టిపుల్ ఎపిసోడ్స్ ఆఫ్ డయేరియా వచ్చి రీనల్ ఫెయిల్యూర్ లోకి వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎవరు లేరు ఇక్కడ.
అదే
ఈ అమ్మాయి ఈ తల్లి, ఈ పాప తల్లి, ఆ ఇద్దరు పిల్లలు.
ఈ పాప అలాగే వాళ్ళ అటెండెంట్ వాళ్ళ ఫాదర్.
నువ్వు ఎట్లా నువ్వేం చేస్తావా? నువ్వేం పని చేస్తావు?
దేశం పని, దేశం పని.
ఊర్లోనా?
ఊరు.
ఏంటి పిల్లల్ని ఎందుకు తీసుకుపోయారు అక్కడికి చదివించడానికా?
పిల్ల చదువుతుంది.
ఏ పాప?
ఈ పాప నాతోటి వస్తుంది, అపెక్స్.
ఆ పాపని చదువుకుంటుందా? ఏం చదువుతుంది అక్కడ?
ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
First class.
అవును సార్.
నువ్వు మామూలు స్కూల్లో చదివిస్తే ఏమవుతుంది? ఎందుకు పంపించావు?
అంటే అక్కడ బాగున్నది, వేరే వాళ్ళు చెప్తారు, అందుకు జాయిన్ చేశారు.
బాగుంటుందని చెప్పారు.
చెప్పారు పక్క ఊరు వాళ్ళు, అందుకు జాయిన్ చేశారు.
ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో పెడితే రెసిడెన్షియల్ స్కూల్లో చదివిస్తావా ఆ పాపని?
చదివిస్తాను.
నేను అందరినీ రెసిడెన్షియల్ స్కూల్లో పెడతాను, బాగా చదివిస్తాం.
అవును
నేను మంచి స్కూల్లో పెడతాను, చదివిస్తాను.
అవును.
ధైర్యంగా ఉండు.
సరే.
ఇంటికి వచ్చి ఫిజికల్ ఇంకా ఆగిపోండి, ఆగిపోండి, ఆగిపోండి.
రమేష్ ఇస్తాడు, రమేష్.
లోపలికి రాకూడదు.
డ్యూటీ లోపల డ్యూటీ అండి.
తర్వాత
పద్దాక
కవర్ చేస్తారు. ఒక కెమెరా ఉంది కదా, ఉంది.
విజువల్ రావట్లేదు సరిగ్గా. వైఫై 4G live రావట్లేదు.
మరి నువ్వు ఆగిపోవచ్చు, నువ్వు వెళ్ళొచ్చు మరి.
అన్న ఆపేశాడుగా.
8 ఏళ్ళు.
లేదు, వయసు 6.
6 అయితే రెండో క్లాస్కి వెళ్ళింది. నేను గవర్నమెంట్ స్కూల్లో పెడితే చదివిస్తావా?
ఇక్కడ మా వాళ్ళు కూడా ఉన్నారు సార్, గవర్నమెంట్ స్కూల్.
మాట్లాడదా?
అదర్.
నేను మాట్లాడతాను. ఏయ్, నీ పేరేంటి? మీ అబ్బాయా?
మా అబ్బాయి.
నువ్వేం చేస్తావమ్మా? నువ్వేం చేస్తావు?
చదివి
ఏమ్మా?
చదివించాను వీడికి. చదివిస్తే ఇలా అయిపోయినాడు. ఏం చేస్తాం?
నువ్వే పంపించావు స్కూల్కి?
నేనే పంపించాను.
ఏం చెప్పారు నీకు ఆ స్కూల్లో? బాగా చదివిస్తా ఉన్నారా?
బాగా ఇస్తున్నారు. వేరే స్కూల్లోనే వేద్దామని హై స్కూల్లో బాగాలేదు కదా.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో పెట్టి చదివిస్తావా?
గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తాను.
నేను పంపిస్తాను మీ పిల్లలందరినీ.
అలాగే.
మీరు గవర్నమెంట్ స్కూల్లో పెట్టండి. ధైర్యంగా ఉండి మాట్లాడతాను.
ధైర్యంగా.
ఉన్నారా?
లాస్ట్.
ఏ
Last bit.
ఏ అబ్బాయా? నీ పేరేంటి? జోషా. నీ జ్ఞాపకం ఉందా అక్కడ పోయా స్కూల్కి? ఎక్కడ భోజనం చేసావు ఆ రోజు? జ్ఞాపకం ఉందా నీకు? అక్కడ భోజనం చేసావు. ఇప్పుడు ఎట్టున్నావు, బాగున్నావా? ఏంటా దేనికి అక్కడ పంపించారు? ఏమ్మా? కాదమ్మా,
అంటే అది గవర్నమెంట్ స్కూలు కాదని తర్వాత
అంటే మనం గవర్నమెంట్ స్కూల్కే పంపించాలి కదా.
తెలియకుండా అక్కడికి పంపించారు.
నువ్వేం చదువుకున్నావు? నువ్వు చదువుకున్నావా?
లేదు సార్.
నువ్వమ్మా చదివిద్దామని ఇక్కడ చదివిస్తాను, ధైర్యంగా ఉండండి. ఇప్పుడు మనం వీళ్ళకి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ పిల్లలకి మనం ఏమి ఇచ్చాం?
Sir, we have given 10 lakhs to sir.
పది పిల్లలకి ఇచ్చాం. ఈ రోజు ఉన్నారు హాస్పిటల్లో
4 days. Finish 4 days. 19
4 రోజులు అయింది. ఇంకెన్ని రోజులు ఉండాల్సి వస్తుంది వీళ్ళు ఐదారు మంది?
ఇది కాకుండా another 72 hours.
ఇంకా 3-4 డేస్ ఉంటుంది సార్. ఇంకా తీసుకోవడం మాకు.
ఇంకా 24 అవర్స్. ఎంతమంది ఉన్నారు ఈ పిల్లలు?
టోటల్గా 38 members sir. 42 టోటల్గా 42 సార్. 4 మెంబర్స్ మన ప్రైవేట్ వాళ్ళకి పంపించాము. వాళ్ళు కొంచెం ఇష్యూస్ ఇప్పుడు ప్రస్తుతం స్టేబుల్గానే ఉన్నారు.
స్టేబుల్గా
నేను అడిగేదంటే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది?
42 సార్.
మన దగ్గర 38 సార్.
మొత్తం ఓవర్ టోటల్ 42. ప్రైవేట్ హాస్పిటల్ అయితే 100, 42 మెంబర్స్ ఉన్నారు.
42 ఎన్ని ఒక వారం రోజులు ఉంటున్నారా?
అంటే ఇప్పుడు ఇవాళ ఒక 10 మందిని డిశ్చార్జ్ చేసేస్తారు. 4 డేస్ జనరల్గా సార్. ఒక 10 to 15 members మధ్యలో ఒక ఇంకో 3-4 డేస్ కంటిన్యూ అవ్వాలి వాళ్ళకి 1 వీక్.
అదే ఆల్ 42కి చూజ్ చేసి ఒక 50,000 రూపాయలు
50,000 each.
50,000 each మెంబర్కి, ఫ్యామిలీ మెంబర్కి ఇస్తాను.
Sir, yes.
నేను మీకు ఒక 50,000 ఇమ్మంటాను ఖర్చులకి, తీసుకెళ్ళండి మీరు. మీరు డిశ్చార్జ్ చేసేటప్పుడు ఒక 50,000 ఇస్తాను మీకు, మీరు పెట్టుకోండి, సరేనా? ఓకేనా? మీకు ఒక 50,000.
శానిటైజర్ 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 తీసుకో.
Inborn errors are involved. Earth done routine treatment. Since seizures are continuing, we kept the baby under the water. But once the seizures controlled, we take it to the MRI scan. Then we get to know what is the brain pathology there.
Then also CMR.
Data అంతా తీసుకుని వీళ్ళందరూ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సార్.
భరత్ ఎంపీ గారు వద్దన్నారు.
28 మంది ఉన్నారు సార్. 28 మంది.
10 మంది.
11 members plan sir. Vitals are all stable.
ఇక్కడ ఉన్నారు బాబు. తల్లిదండ్రులు పిలుస్తున్నారు. తల్లిదండ్రులు,
మన అప్పన్న పిల్లలు వీళ్ళేనా?
తల్లిదండ్రులు ఎక్కడ? తండ్రేనా కాదా? తండ్రేనా? రండి రండి.
చేసుకోవాలి.
తండ్రేనా? ముందుకెళ్ళండి, ముందుకెళ్ళమండి. ఇటువంటి గ్యాప్.
ఓకే, ఉన్నాను మీరు ఉంటానంటే ఓకే, కానీ చూడడానికి వెళ్తానంటే వద్దన్న.